పీడబ్ల్యూడి ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నేను మాట్లాడే విషయం ఏంటంటే, రాజకీయ పార్టీలు దివ్యాంగులను పట్టించుకోవడానికి ముందుకు ముందుకు రావడానికి గల పరిస్థితులను నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ సిచ్యువేషన్ రాజకీయాల్లో క్యాండిడేట్లు ఎంపిక, అంటే అభ్యర్థులు ఎంపిక జరుగుతుంది. సుమారు వైఎస్ఆర్సిపి పార్టీ మూడు విడతల జాబితాను విడుదల చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని ఇటు అటు చేసుకొని అభ్యర్థులను బరిలో దింపుతారు. తెలుగుదేశం పార్టీ అయితే ఇంకా కసరత్తు చేస్తూ ఉన్నది, ఏ అభ్యర్థికి ఏ అభ్యర్థిని పోటీగా పెడితే బాగుంటుంది అనేసి. ఇంకా ఇంకా కొద్దిగా పెద్ద పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ ఇంకా అభ్యర్థుల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకా కొన్ని పార్టీలు బీఎస్పీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇంకా లోక్సత్తా పార్టీ, వీళ్ళందరూ కూడా Janasena party already Telugu Desam party వారితో కలిసి పనిచేస్తుంది కాబట్టి వారి ఇరువురు అభ్యర్థుల్ని నిలబెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే రేపు ఫిబ్రవరి నెలలో ప్రతి పార్టీ యొక్క మేనిఫెస్టో అనేది విడుదల కావడం జరుగుతుంది. ఈ యొక్క మేనిఫెస్టోలో మనం కోరుకున్న డిమాండ్లు ఒకవేళ ఏ పార్టీలోని కూడా లేకపోతే, మన ఆశించే విధానంలో పార్టీ ఆలోచించకపోతే, అంటే దివ్యాంగులు ఆశించే డిమాండ్ల వైపు ఏ పార్టీ మనసు పెట్టకపోతే మనం ఏం చేయాలి అంటే, కొద్దిగా ఇప్పుడే ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కలిగిన వారిగా ఉంటూ ఎమ్మెల్యే అభ్యర్థులకి ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ కొంతమంది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ మనకి అవగాహనలో ఉంటుంది కాబట్టి ఈ సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి లేకపోతే ఇంతవరకు ఆ పార్టీల యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు వహించిన వారికి, లేకపోతే అధ్యక్షులుగా బాధ్యతలు వహించిన వారికి మన యొక్క డిమాండ్లను కూడిన వినతిపత్రాలను వారికి సమర్పిస్తే వాళ్ళు పార్టీ అధిష్టానానికి తెలియజేసి దానిపైన ఒత్తిడి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ప్రధానమైన ఓట్ బ్యాంకు ఎక్కడుందంటే పార్టీలందరికీ కూడా తెలుసు. ఏంటంటే ప్రధానమైన ఓట్ బ్యాంకు కంపల్సరీగా ఓటేసే ఓటర్సు ఎవరంటే వృద్ధులు, వితంతువులు, సామాజిక పెన్షన్లు పొందుతున్న సభ్యులు, అట్లాగే వికలాంగులు అంటే దివ్యాంగులు, వీళ్ళే ప్రధానంగా ఓటేసే వాళ్ళు. కాబట్టి వీరి యొక్క ఓట్ బ్యాంక్ గురించి వారు ఆలోచించేటప్పుడు చాలా సుదీర్ఘమైన ఆలోచనలు కలిగి ఉంటారు. కాబట్టి మనం వజ్రం లాంటి వారు ఈ యొక్క ఎన్నికల సమరంలో వజ్రాన్ని ఎప్పుడు కొనాలనుకుంటారో అప్పుడే కొంటారు. కాబట్టి వజ్రం విలువ వాళ్ళకి తెలుసు. కాబట్టి మన యొక్క ఏ పార్టీ ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందో మనం గుర్తించాలి. అయితే పీడబ్ల్యూడి ఫెడరేషన్ అన్ని పార్టీల ప్రజాప్రతినిధులకు, పార్టీ అధ్యక్షులకు ఒకటే చెప్తుంది, దివ్యాంగుల పెన్షను మూడు వేల నుండి ఏడు వేలకు పెంచాలి. పెంచితేనే దివ్యాంగుల ఓటు అనేది మీ యొక్క మీ యొక్క పార్టీ బ్యాలెట్లోకి వెళ్తుంది. లేకపోతే చాలా కష్టమైన పరిస్థితిని ఎదుర్కొనవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రధానంగా ఈ రెండు పార్టీలు, మూడు పార్టీలు ప్రధానంగా మేనిఫెస్టోని బయటకు తీసుకుని వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకటి వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు. కాబట్టి ఈ మూడు పార్టీలు వారు కూడా తప్పనిసరిగా దివ్యాంగులను దృష్టిలో పెట్టుకొని మేనిఫెస్టోలు తప్పనిసరిగా క్రియేట్ చేయాలి. ఎందుకంటే మేము వజ్రం లాంటి వారమే, మా వజ్రాలని కొనాలంటే అధిక మొత్తాదులోనే కొనాలి. కాబట్టి మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా సుదీర్ఘంగా ఈ మూడు పార్టీలు తప్పనిసరిగా ఆలోచించాలి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు, లేకపోతే చాలా కష్టమైన పరిస్థితుల్లో అభ్యర్థులు గెలడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మీరు నిర్ణయాలు తీసుకోకపోతే దివ్యాంగులే రంగంలోనికి దిగే పరిస్థితులు కూడా ఉంటాయి. ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా పోటీ చేయడానికి ఆల్రెడీ దివ్యాంగులు సిద్ధమవుతున్నారు. అట్లాగే వారు వేసే ప్లాన్లకి ఎవరో ఒకరు బలి బలి అయ్యే అవకాశం ఉంటుంది. ఆ బలి కాకుండా ఒకవైపే ఓట్లు పడే దిశగా మీరు దివ్యాంగులను మెప్పించే విధానంలో ప్రతి రాజకీయ పార్టీ కూడా వారి యొక్క మేనిఫెస్టోని దివ్యాంగులకు అనుగుణంగా క్రియేట్ చేయాలనేదే మా యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ యొక్క ఉద్దేశం. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ముందుకు రండి. అట్లాగే దివ్యాంగులకు కూడా నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకుంటున్నాను. మనము కూడా అవగాహన కలిగిన జనాంగంగా ఈ వాట్సాప్లో లేకపోతే యూట్యూబ్లో అలాగే సోషల్ మీడియా విధానంలో మన యొక్క వీడియోలను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోలని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అట్లాగే తెలియని దివ్యాంగులకు కూడా ఈ విషయాలను తెలియజేసి అవగాహన కలిగిన వారిగా వారిని నిలబెట్టి మన యొక్క దివ్యాంగుల సమాజం ఏదైతే చెప్తుందో వాటిని తూచా తప్పకుండా పాటిద్దాం. పీడబ్ల్యూడి ఫెడరేషన్ యొక్క నియమ నిబంధనలను పాటిస్తూ మనం రేపు రాజకీయాల రాజకీయ నాయకుల్ని లేకపోతే మన నియోజకవర్గ అభ్యర్థుల్ని గెలిపించే దిశగా ముందుకెళ్దాం. మన పీడబ్ల్యూడి ఫెడరేషన్ దివ్యాంగుల సంఘం ఏదైతే చెప్తుందో దాన్ని దాని విధానంలో మాత్రమే మనం మన యొక్క ఓటుని వినియోగిద్దాం అని ప్రతి ఒక్కరూ కూడా తీర్మానించుకోవాలి. ఒక దివ్యాంగులే కాదు, దివ్యాంగుల కుటుంబాలకు చెందిన ప్రతి వ్యక్తి కూడా ఈ విధానాన్ని ప్రతిపాదించాలి. అలా ప్రతిపాదించినప్పుడు మాత్రమే మనము ధైర్యంగా ఈ సమాజంలో నిలబడగలం నిలబడగలం. కాబట్టి మనం ఈ సమాజంలో మన యొక్క ఆత్మగౌరవాన్ని శాశ్వతంగా మనం ఒక గౌరవపదంగా నిలబెట్టుకోవాలంటే మన యొక్క క్రమశిక్షణ అనేది చాలా అవసరమైన పరిస్థితి. మనం క్రమంగా క్రమశిక్షణతో లేకపోతే మనల్ని చెదరగొట్టే ఈ యొక్క రాజకీయ నాయకులు ఎంతోమంది, మనలో మనకే యుద్ధాలను కలిగించే వ్యక్తులు ఎంతోమంది బయటకు వస్తారు. కాబట్టి మీకు నేను ఒకటే చెప్తున్నాను, పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఎవరితో అయితే టైఅప్ అవుతుందో వారికి మీరు ఓటేసే విధానంలో దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, దివ్యాంగుల బంధువులు, రక్త సంబంధులు అందరూ కూడా దివ్యాంగుల యొక్క అభ్యర్థనను మన్నించి వారు ప్రతిపాదించిన పార్టీకి లేక అభ్యర్థికి మాత్రమే ఓటేసే దిశగా ముందుకెళ్ళాలని కోరుతూ ఉన్నాం. ఇది ప్రతి ఒక్క విలేజ్లో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ప్రాంతంలో, వీధుల్లో మన యొక్క ఈ యొక్క నియమం అనేది బయటికి వెళ్ళడానికి అందరూ కూడా ప్రయత్నించాలని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. కాబట్టి మనం తక్కువైన విధానంలో కాదు, మన యొక్క మూడు వేలు పెన్స్ మూడు వేలు ఉన్న ఈ పెన్షన్ ఏడు వేలకి ఎవరైతే పెంచుతారో వారికే మనం ఓటేయమని చెప్తాం. మన యొక్క పదిహేను రకాల ఏదైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను ఒక పథకంగా తయారు చేసి ఏ పార్టీ అయితే వారి యొక్క మేనిఫెస్టోలో పెడుతుందో వారికే మనం సపోర్ట్ ఇవ్వాలనేసి పీడబ్ల్యూడి ఫెడరేషన్ చెప్తుంది. కాబట్టి దానికి అనుగుణంగానే రాష్ట్రంలో వికలాంగులందరూ కూడా ఏక మనసుతో అవగాహన కలిగిన జనాంగంగా నిలబడి మన యొక్క పీడబ్ల్యూడి ఫెడరేషన్ వ్యవస్థకు ఒక గొప్ప ఔన్నత్యం తెచ్చే దిశగా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా పనిచేయాలని, మాకు సపోర్టుగా నిలవాలని మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుకుంటూ మీ పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు.